उमेर, इधर देख उमेर।
నమస్తే అండి. తల్లిదండ్రులకు అందరికీ నమస్కారాలు. Blossom school మాస్టర్ని మాట్లాడుతున్నాను. నిన్నటి దినం మా స్కూల్లో నేషనల్ సైన్స్ డే సందర్భంగా మా పిల్లలకి science day celebrate చేయడం జరిగింది. అందులో భాగంగా మా స్టూడెంట్స్ అందరూ కూడా కొన్ని మోడల్స్ తయారు చేసుకొని వచ్చారు సైన్స్ పరంగా. వాటన్నిటిని నిన్నటి దినం సబ్మిట్ చేయడం జరిగింది. వాటిని ఈరోజు మేము పేరెంట్స్, పిల్లలకు, పేరెంట్స్కి, ఓటర్స్కి అందరికీ చూపించడానికి బయట మేము ప్రదర్శించడం జరుగుతుంది. ఇందులో భాగంగా చాలామంది పేరెంట్స్ వచ్చి చూసి వెళ్తున్నారు, ఓటర్స్ కూడా చూసి వెళ్తున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా పిల్లలు ఇవన్నీ తయారు చేయడానికి సహకరించినటువంటి పేరెంట్స్ అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు. తర్వాత మా టీచర్స్ అందరూ కూడా ఇందులో కోఆపరేట్ చేసి పిల్లలతో ఈ విధంగా మోడల్స్ని తయారు చేయించారు. దానికి కూడా నాకు చాలా సంతోషం వేసింది. వాళ్ళకందరికీ కూడా నా కృతజ్ఞతలు. తర్వాత చాలామంది ఇంకా ఇంకా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ అయినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
My name is Srivani. I am working in Blossom English Medium School for science teacher, science subject teacher. Yesterday we celebrate Science Day. For that purpose, students will exhibit here science modules. Today we will exhibit here. Thanks for the cooperation for parents and students. Thank you.
एक फोटो उतार ले हूँ।
Good morning everyone. Blossom English Medium స్కూల్లో నేను సైన్స్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. Yesterday science day పరంగా మేము కొన్ని సైన్స్ మాడ్యూల్స్ని ప్రిపేర్ చేయమని స్టూడెంట్కి ప్రాజెక్ట్స్ సబ్మిట్ చేయడం జరిగింది. వాళ్ళు దాన్ని ఎంతో ఇంట్రెస్ట్గా ప్రిపేర్ చేసి పేరెంట్స్ ఎంకరేజ్మెంట్తో ఇవాళ ఆ ప్రాజెక్ట్స్ అన్నీ సబ్మిట్ చేశారు. వాటిని మేము ఇక్కడ బయట పేరెంట్స్ అలాగే అవుటర్స్, నైబర్స్ అందరూ చూడడానికి ప్రదర్శించాము. చాలా చాలా బాగా చేశారు అని చెప్పి పేరెంట్స్ నుంచి అలాగే అవుటర్స్ నుంచి మాకు ఎంతో మంచి మాట వినపడింది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాము. ఇంత బాగా సైన్స్ మాడ్యూల్స్ చేసినందుకు మా పిల్లలకి అలాగే వాళ్ళకి ఎంకరేజ్ చేసిన తల్లిదండ్రులకి మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. Thank you, thank you so much.
ఎంత నీట్గా పిల్లలు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాడంటే ఎక్సలెంట్ అనమాట. అందరికీ పిల్లలకి
अंकुल 17 डालो अंकुल 17 को डालिए।
గాలి ఒకటి 21 121 100.
अंकुल 17 डालो.
లైటింగ్.